చెబుతుంది. అనేజదేకం మనసో జవీయో నైనద్దేవ ఆప్నువన్ పూర్వమర్షత్ తద్దావతోన్యావతేతి తిష్టత్ తస్మిన్నపో మాతరిష్వా దధాతి. అనగా పరమాత్మ అనంతుడగుటచే మనస్సు ఎక్కడికి పోయినను అక్కడ పరమాత్మ ముందే ఉండును. అంటే ఆయన అంతటా ఉన్నాడనమాట. కాబట్టి వేగవంతుడు అని పరమాత్మకు పేరు. అనేక వేగములు కలవాడు. మన మనస్సు పోయాలకి అక్కడ ముందుగానే ఉంటాడు. ఆ పరమాత్మ జ్ఞానము శుద్ధము. అటువంటి మనస్సు ఉంటేనే మనకు కూడా లభిస్తాడు. మనం మనస్సు నిండా రకరకాల చెడు అభిప్రాయాలుంటే లభించడు. ఈ యొక్క కళ్ళు, ఈ అవయవాలన్నీ, ఇంద్రియములన్నీ కూడా పరమాత్మకు లేవు, ఆయనకు ఉండవు. అవిద్వాంసులకు అందదు. జ్ఞానం లేకుంటే పరమాత్మ ఎప్పటికీ అందదు. నేను చెప్తాను దాన్ని చూడండి. కనిపించేటువంటి గుళ్ళు గోపురాలు పరమాత్మ కాదు. స్వయం కదలక ప్రపంచమును నియమబద్ధంగా చలింపజేయును. ఆయన పరమాత్మ ఒక్క చోటికి కూడా కదలడు, ఒక్క ఈనపుల్ల కూడా కదలడు, ఎప్పటికీ ఉన్న చోటే ఉంటాడు. అంటే ఈ ప్రపంచమంతా నిండి ఉంది. నిండుకుండా నీళ్ళు ఎక్కడన్నా తొలుకుతాయా, కదులుతాయా? కదలవు. కారణం తా ఉండదు ఇంకా. కాబట్టి పరమాత్మ కూడా ప్రపంచము నిండా ఉండాడు, కనిపించంత నిండా ఉండాడు. కాబట్టి ఆ పరమాత్మ కదలడు. మనం ఏమనుకుంటాం, ఆడికి పోతే దేవుడు ఉండాడు, తిరుపతికి పోతే దేవుడు ఉండాడు, ఈడ లేడు అనేది ఆడికి పోయి గుండు కొరిగించుకుంటాం, ఆడికి పోయేది లెక్క వేస్తాం. ఇదంతా అజ్ఞానం. అజ్ఞానం ఉన్నంత వరకు పరమాత్మ దగ్గరికి రాడు. కాబట్టి ఆయన కదలకుండా నియమబద్ధంగా ఈ యొక్క లోకాన్ని తిప్పుతూ ఉంటాడు. ప్రాణులను, ఆ నక్షత్రాలను, భూమిని, ఆకాశము, ఈ యొక్క సూర్య చంద్రాదులు అందరినీ కూడా అన్నింటికీ ఆధారము. ధార్మికుడైన వాడు కర్తవ్యములను ఆచరించుచూ ఫలములను పరమాత్మకు అర్పించి కర్మయోగి అయి పరబ్రహ్మను పొందగలుగును. అటువంటి మార్గాలన్నీ మనం ఆచరించితే ఆ యొక్క పరబ్రహ్మను పొందగలము, భక్తులము అనిపించుకుంటాము. అంతవరకు మనం భక్తులు కాము. ఏజత్ అంటే కంపించేది అని అర్థం. అనేజత్ అంటే కంపించనిది. కంపించనిది అంటే, కంపించేది అంటే కదిలే వస్తువు, కంపించనిది అంటే కదలని వస్తువు.
కదలనిది అని అర్థం. అంతటా వ్యాపించి ఉన్న తత్వం కదలదు, పరిమితమైన వస్తువే కదులుతుంది. కదలడం అంటే ఒక చోట ఉన్న వస్తువు ఇంకొక చోటికి చేరడం. కాబట్టి దీన్ని పరమాత్మ అనేవాడు ఒక చోటు నుండి ఇంకో చోటుకి పోడు. ఈ విధంగా పరమేశ్వరుడు అంతటా ఉండును. సర్వవ్యాపకుడు, సృష్టికర్త ఎక్కడుంటాడో అక్కడ కార్యం ఉంటుంది. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి కార్యం ఉంటుంది అంటే ఏమని అర్థము? అక్కడ కూడా జీవులు పుడుతున్నాయా, పెరుగుతున్నాయా లేదా? జీవుడు పుట్టని చోటు అంటూ ఎక్కడన్నా ఉందా? బాగా ఆలోచన చేయండి. ఏదో ఒక జన్మ ఈగలో, దోమలో, పాములో ఏదో ఒకటి జన్మలు పుడుతున్నాయా లేదా? ఎవడు పుట్టిస్తున్నాడు? అక్కడ దేవుడు ఉన్నాడు. ఉంటేనే పుడతాయి అవి, లేకపోతే పుట్టవు. మరి ఎవడు చేస్తున్నాడు అంటే ఆయన కనిపించకుండానే చేస్తాడు. అంటే అక్కడ కూడా దేవుడు ఉన్నాడు, అంతటా ఉన్నాడు అని దీని వల్ల మనకు అర్థం అవుతా ఉంది. ఒక కుమ్మరోడు కుండ చేస్తాడు అనుకోండి, కుమ్మరివాడు ఉన్న చోటనే కుండ తయారవుతుంది. మరి లేని చోట కుండ తయారవుతుందా? కాదు. కాబట్టి కుండ తయారీకి కుమ్మరివాడు ఉన్న చోట అవుతుంది. భగవంతుడు అంతటా ఉన్నాడు కాబట్టి అంతటా సృష్టి అవుతుంది. ఇది బాగా తెలుసుకోవాలి. అంతటా ఉన్నాడు అనడానికి గుర్తు మీకు. కాలువల్లో, మురుగు కాలువల్లో ఈగలు, నానాకై దోమలు, పురుగులు ఎన్నో పుడుతున్నాయి. మరి అక్కడ కూడా దేవుడు ఉన్నాడు కదా, లేకపోతే ఎట్లా పుడతాడు? ఆలోచించండి. అంతటా ఉన్నాడు, ఒక కించిత్తు కూడా ఖాళీ స్థలము దేవుడు లేకుండా లేనే లేదు. ఈ సృష్టి కాక ఇంకా మూడంతలు ఉన్నాడు పైన, అక్కడ కూడా ఉంది, అది ముక్త జీవులకు. కాబట్టి భగవంతుడు అంతటా ఉన్నవాణ్ణి ఒకచోట ఉన్నాడు అని మనం ఎతుక్కుంటూ పోయి అక్కడ పూజలు చేస్తున్నాము చూడు అలంకారాలతో, ఇది మహాపాపం. ఎందుకు పాపం వస్తుంది అంటారు? ఉన్న దేవుణ్ణి ఇడిచిపెట్టి లేని దేవుణ్ణి, ఉన్న పూజలు వదిలిపెట్టి లేని పూజలు, కాని పూజలు చేస్తున్నాం. మరి పాపంగా ఏమొస్తుంది? ఇంకా పాపము సంపాదించుకుంటాం. జ్ఞానము లేకపాయ ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని జ్ఞానం లేనప్పుడు మనము ఏయేయో పాపాలో అవే చేస్తూ ఉంటాం, చెడ్డ మార్గాలే. కాబట్టి జ్ఞానము తెలిస్తే శ్రేష్ఠ కర్మలు అనేటటువంటివి చెయ్యకున్నా చెడ్డ కర్మలు చేస్తుంది మనస్సు. మంచి పనులు చేయకుంటే చెడ్డ పనులు చేస్తుంది, ఊరుకోదు. దాన్ని ముండబోయి అది ఊరుకోదు మనస్సు. ఎప్పటికీ కూడా ఏదో ఒకటి లోడపెడదాం, ఏదో ఒకటి కలబెడదామని చేస్తూ ఉంటుంది. కలబెట్టి పాపాలు సంపాదించుకుంటుంది తప్ప పుణ్యం సంపాదించుకోలేదు. కాబట్టి ఆ మనసును దారిలో పెట్టడానికే ఈ శాస్త్రాలు భగవంతుడు ఇచ్చాడు.
దీన్ని ఈ దారిలో పెట్టుకోరా, నీ దారిలో నీ అదుపాజ్ఞల్లో పెట్టుకో. నీవు నన్ను చేరడానికి, సుఖం పొందడానికి, సంతోషం పొందడానికి దాన్ని అభ్యాసం చేసుకో అని చెబుతున్నారు. నువ్వు ఆ శాస్త్రం కాడికే రాకుండా, ఆ మాటలే వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తా అంటే పందులు కుక్కలే పుడతారు. కాబట్టి అటువంటి నికృష్టమైన జన్మలు పొందకుండా ఉండాలి అంటే ఆ పరమాత్మ ఇచ్చినటువంటి ఈ వేద జ్ఞానాన్ని పొందాలి. మనుషులు, బాబాలు, పూజాలు, గుళ్ళు, గోపురాలు ఎవరెవరు ఎన్నో చెబుతారు, ఎన్నో ఉత్సవాలు, తిన్నాళ్ళు, జాతరలు, ఊరేగింపులు బ్రహ్మాండంగా సందడి అవుతారు. ఏమిటికి కారణము? ఒలులో ఉన్న కోరికలు రేపుకోవడానికి. అవన్నీ చూసేది ఎవులేయడము, ఇంకా అది బాగుంది ఇది బాగుంది అని ఆ కేకలు పెట్టడము, అది ఇది రకరకాలుగా ఇంకా అక్కడికి పోయి చూద్దాం ఇక్కడికి పోయి చూద్దాం, ఇవన్నీ ఏం పనులు, దేవునికి పనికొచ్చేటివి కాదు. ఇవన్నీ మనుషులు చేయడానికి. అందుకే లోకమంతా ఇట్లా నాశనమైపోతానే ఉంది. ఈ ఆచారాలు ఉన్నంత కాలము లోకం ఎప్పుడూ బాగుపడదు. ఏ జీవులు ఏ ఆత్మలు కూడా బాగుపడవు, నాశనం వైపే పయనిస్తాయి. పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మలే ఎత్తుతూ ఉంటాయి. ఎవడో ఒక్క మహాజీవుడు తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఆ జీవుడు ఈ జ్ఞానం తెలుసుకుంటే వాని అదృష్టం, వాని పూర్వజన్మ సుకృతం. ఇక్కడికి రానివాడు మాత్రము పంది కుక్క జన్మలు ఎత్తుకుంటూనే పుడతాయి. కాబట్టి ఇటువంటి కదలని దేవుణ్ణి మనము కదులుతాడు, తిరుపతిలోంచి మా ఇంటికి వస్తాడు, లేకపోతే నందవరంలోంచి సోడమ్మ మా ఇంటికి వస్తాది, veparala సోడమ్మ దరం కాదు అని అక్కడికి పోయి చంపుతుంటారు. చూడండి, సోడమ్మ అంటే ఒకటే సోడమ్మ అనుకోవచ్చు, అంతటా ఒకటే కదా. ఇది లెక్క వేసుకోవాలి. సర్వ ఈ రకరకాలైనటువంటి విధానాలతో మనము అసలు దేవుణ్ణి మర్చిపెట్టాం. మరి మనకు ఊరి నిండా దేవుళ్ళే. అంకాలమ్మ, సుంకలమ్మ, పోలేరమ్మ, పోతరాజు, పుట్టలమ్మ, తట్టలమ్మ, ఇలా అనేక మంది మనిషి మనిషికి ఒక అమ్మగాళ్ళు ఒక అయ్యగాళ్ళు తయారైనారు. వీటిని ఆధారంగా చేసుకొని విదేశ మతముల వాళ్ళు మనల్ని నిందిస్తారు. మీరు నానాకరాళ్లకు మొక్కుతారు, మీకు పనికమాలోళ్ళు, మీకు ధర్మము తెలియదు, మీకు జ్ఞానము తెలియదు అని ఇతరులను మనల్ని నిందిస్తారు. మనం జ్ఞానం నేర్చుకుంటే వాళ్లకు సమాధానం చెప్పవచ్చు. కాబట్టి ఆ జ్ఞానం మనం పొందాలి. అటువంటి పొందేటువంటి జ్ఞానమే ఈ వేదం. ఏకం సద్విప్ర బహుదా వదంత్యగ్నిం యమం మాతరిశ్వారమాహు.
పరమేశ్వరుడు ఒక్కడే అయ్యి కూడా విజ్ఞానుల చేత ఆయన ఇంద్రుడు, మిత్రుడు, వరుణుడు, అగ్ని, దివ్యుడు, సుపర్ణుడు, గరుత్మంతుడు, యముడు, మాతరిశ్వ ఇత్యాది పేర్లతో చెప్పబడుతున్నాడు అని ఈ యొక్క మంత్రార్థం. పేరులకున్న అర్థము శ్రీ దయానంద మహర్షి సత్యార్థ ప్రకాశంలో రాశాడు, తెలుసుకోవచ్చు అక్కడ చూచి. ఈ విధముగా పరమాత్మ ఒక్కటే అని నమ్మగలిగిన నాడు మీకు జ్ఞానం వచ్చినట్లే. పరమాత్మ ఒక్కటే అంతటా ఉన్నాడు, అంతటా సృష్టి జరుగుతుంది అని మీరు తెలుసుకున్న నాడు మీకు జ్ఞానం వచ్చినట్టే. ఆ అంతటా ఉన్న దేవుడు ఏం చెప్పాడు అని తెలుసుకొని ఇటువంటి లోకహితకరమైనటువంటి కార్యక్రమాలు, పూజలు చెయ్యాలి. మనము చేసే పూజలో లోకహితము లేదు. టెంకాయలు కొట్టుకుంటాం, మనమే తింటాం. పులగము అది ఇది అది వేస్తాము, పల్లెర ఇచ్చరాకు అది మనమే తింటాం. ఎవడన్నా లోకానికి ఉపయోగపడుతుందా? ఏ జీవుల కన్నా ఉపయోగపడుతుందా? లేవు. కాబట్టి ఆ పూజలు కాదు. ఇందులో ఆహుతి అండి, అగ్నిలో యజ్ఞంలో వేసి ఎంతటి వరకు పోతాదో ఆ నెయ్యి, అందులో వేసి ఔషధాలు, కొబ్బెర ఎంతవరకు పోయి మేఘమండలం, సూర్య చంద్రాదులు కూడా అక్కడ కూడా తిరుగుతుంది ఈ యొక్క శక్తి, ఈ యొక్క హవిస్సు. అంత గొప్ప పూజలు వదులుకొని పనికి మాలిన పూజలు చేసుకుంటూ పనికి మాలిన జన్మలు తెచ్చుకుంటూ ఎందుకు మనము వృధాగా అయిపోవాలి? కాబట్టి ఎక్కట్నో ఎట్లాగో ఇక్కడికి వస్తున్నారు, కొంచెం ముందంజ వెయ్యండి, మేము తెలుసుకోవాలి. ఏవైనా పుస్తకాలు ఉంటే చిన్న చిన్నవి తీసుకొని చదువుకోండి, దీని యొక్క మార్గం ఏమిటి అని తెలుసుకొని ఒక మంచి మార్గంలో పయనించాలి. ఊరికే పోతివమ్మ వస్తివమ్మ అనుకుంటే ఏం ప్రయోజనం లేదు. గుళ్ళు గోపురాల కాడ పుణ్యానికి భోజనాలు పెడతాండారు, పోతారు, తింటారు, వస్తారు. ఏం ప్రయోజనం? ఏ జ్ఞానం వస్తుంది? పెట్టేవాడికి రాదు, తినేవాడికి రాదు. వాడికి పాపమే, అందరితో అడుక్కుంటాడు. తిన్నవాడికి వీడికి పాపమే. అంతా సోమరులే అవుతారు తప్ప ఒకరన్నా జ్ఞానము కలిగి ధ్యానము చేయగలిగే శక్తి సంపాదించుకుంటున్నాడా? లేదు. బాగా ఆలోచించండి. కాబట్టి దీన్ని మించినటువంటి దైవత్వము ఇంకొకటి లేదు. ఏ మతాలలో పోని, ఏ యేసుక్రీస్తులు మా అల్లా వాళ్ళు వీళ్ళు రకరకాల వాళ్ళ కొలసని వాళ్ళకి ఎవ్వరికి ఏమీ రాదు, అందరికీ జంతు జన్మలే వస్తాయి. బాగా గుర్తుంచుకోండి. వాళ్ళు బతుకుతున్నారే బాగా, ఆ దేవుళ్ళను కొలుస్తా అంటే మేమెందుకు బతకలేము అనుకుంటారు. ఇవన్నీ ఒట్టిది. వేదము తప్ప మరో మార్గమే లేదు. గడ్డాలు మీసాలు రకరకాలు పెట్టుకుని స్వామీజీలు కానీ, ఆ అఘోరాలు కానీ, గొప్ప గొప్ప వాళ్ళు భక్తులం అనుకునేటువంటి వాళ్ళు కానీ, పై పైన పోయినా సరే వేదము జ్ఞానము ఎరగంది భగవంతుని మోక్షం పొందనే లేడు. ఎన్ని తిరిగి తిరిగి ఎన్ని జన్మలకో కొన్ని జన్మలకైనా కూడా వేదములోకి వస్తేనే వానికి దేవుడు.